ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు జగన్ లక్ష్యం...పెందుర్తి MLA అన్నంరెడ్డి అదీప్ రాజ్ వెల్లడి. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. పెందుర్తి మండలానికి సంబంధించి 2419 మంది లబ్ధిదారులకు వైఎస్ఆర్ చేయూత చెక్కులను నేడు ఆయన పంపిణీ చేశారు. పెందుర్తి తాండ్ర పాపారాయ కళ్యాణ మండపంలో నిర్వహించిన సభలో అదీప్ రాజ్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా అన్ని వర్గాల ప్రజలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని పేర్కొన్నారు. ఈ పథకాలు కొనసాగాలంటే జగనన్న ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. 2024 ఎన్నికల్లో మరింత మంచి మెజారిటీతో అధికారంలోకి వస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎంపీపీ నాగమణి, డిఆర్డీఏ పీడీ, ఇతర అధికారులు,
మరి గౌరవ శాసనసభ్యులందరికీ తెలుసు. ఈ రోజు సభ అంతా నా అక్క చెల్లెళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు.
అందరూ మహిళలందరూ అయితే మన గౌరవ ముఖ్యమంత్రి
వైఎస్ఆర్ చేయూత కార్యక్రమానికి అమ్మఒడి ఇస్తున్నాము, రైతు భరోసా ఇస్తున్నాము, డ్వాక్రా రుణమాఫీ చేసాము, సున్నా వడ్డీ డబ్బులు ఇస్తున్నాం, 18,750 రూపాయలు ఇస్తున్నాం, పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నాం, రేషన్ దగ్గరలో తెచ్చిస్తున్నాం. ఎవరైనా నాయని బ్రాహ్మణులు ఉంటే మంగళ పని చేసుకుంటే 10,000 రూపాయలు ఇస్తున్నాం, రజకులు ఉంటే చాకల పని చేసుకుంటే 10,000 రూపాయలు ఇస్తున్నాం, టైలరింగ్ చేసుకుంటే 10,000 రూపాయలు ఇస్తున్నాం, ఆటో నడుపుకుంటే 10,000 రూపాయలు ఇస్తున్నాం, మీ పిల్లలు ఇంజనీర్లు డాక్టర్లు చదవాలంటే విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు. ఏదో ఒక పథకం అందరికీ కూడా వచ్చింది. ఎక్కడ ఒక్క రూపాయి లంచం లేదు, అవినీతి లేదు, ఎవరిని నాయకుల చుట్టూ అధికారుల చుట్టూ వెళ్ళి బాబు బాబు అని అడిగేటువంటి పరిస్థితి లేదు. వాలంటీరే తెల్లవారే 1వ తారీఖు అయితే చాలు, కరోనా ఉన్నా, సునామీ వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏదైనా సరే 1వ తారీఖు ఉదయం కోడి కుయ్యక ముందే మీ ఇంటి తలుపు తట్టి మీకు పెన్షన్ ఇస్తున్నారు. అవునా కదా చెప్పండి అమ్మా? మీరందరూ కూడా మళ్ళీ ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నమ్మొద్దు. మళ్ళీ ఈ పథకాలన్నీ చక్కగా అందరికి మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం. మీరందరూ కూడా జగన్ గారిని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.